శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై తొమ్మిది శ్రీ నమః శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామదారుకుడు ఈ లీలలు విని పులికించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకొని మహాత్మా శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢీ అవుతున్నది కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఈయన ఈ సంగమక్షేత్రాన్నే తమ నివాసంగా ఎందుకెన్నుకున్నారో తెలియడం లేదు ఈ క్షేత్రం యొక్క విశేషమేమో వివరించండి అని కోరాడు అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగారు నాయన ఒక అశ్వనీ మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వపురవాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు ఆనాడు ఈ శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి మనమినాడు త్రిస్త యాత్ర చేసి వద్దాము అన్నారు అప్పుడు భక్తులు స్వామి అలా అయితే మేము ఈ యాత్రకు కావలసిన పదార్థాలన్నీ మూటగట్టుకొని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకొని వస్తాము అన్నారు ఆ మాటలు విని స్వామి అవన్నీ ఎందుకు త్రిస్థలి మనకి దగ్గరలోనే ఉన్నది ఎట్టి సన్నాహాలు అవసరం లేదు కనుక మీరందరూ మీ మీ కుటుంబాలతో సహా మాతో కూడా రండి అని ఆదేశించారు వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు అప్పుడు స్వామి నాయన్లారా ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్యం కలిదు సుమా ఇచ్చటి చెట్కులా తీర్థాన్ని మించినది వేరొకటి లేదు ఇది ప్రయాగను కూడా మించినది ఈ భీమా అమరజా సంగమం గంగా యమునా సంగమం కంటే కూడా ఎక్కువ పవిత్రమైనది ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం ఇంతింతని చెప్పనలివి కాదు ఇచ్చటి ఉత్తర వాహినిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదం ఇక్కడ పవిత్రమైన తీర్థాలు ఎనిమిది ఉన్నాయి వీటిలో ఒక్కొక్క దానిని గూర్చి ఎంతని చెప్పగలము అన్నారు అప్పుడు ఒక భక్తుడు స్వామి ఈచట నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది అది ఎలా ఏర్పడిందో సెలవియండి అన్నాడు అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు పూర్వము ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది అందులో జాలందరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు జయుడైన శంకరుని దర్శించి మహాదేవా ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పనట్లున్నది అదేమి చిత్రము గాని రాక్షసుల దేహాల నుండి కారిన రక్తపు చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారు అని మొరబెట్టుకున్నారు వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృత బాండం ప్రసాదించాడు వెంటనే ఇంద్రుడు అది తీసుకువెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది అదే ఈ నది రూపంలో ప్రవహిస్తున్నది అందుకే దీనికి అమరజ అని పేరు వచ్చింది అందువల్లనే సంజీవని వంటి ఈ నీరు సర్వ పాపాలను నశింపచేయగలదు ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు ఇది అన్ని బాధలను వ్యాధులను బ్రహ్మహత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది ఈ సంగమంలో వైశాఖ కార్తీక మాఘమాసాలలో యథావిధిగా ఉషక్కకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము అటుపై మోక్షము కలుగుతాయి అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ సంక్రమణ పర్వదినాలలోనూ ఏకాదశి మొదలైన తిథులలోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది నిత్యము ఇందులో స్నానం చేసిన పూర్ణాయుష్మంతులవుతారు ఈ అశ్వద్ధ వృక్షం దగ్గరున్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది కారణం మేము అందులో ఎల్లప్పుడూ ఉంటాము అట్టి ఈ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి శ్రీశైలంలో మల్లికార్జునుని వలె ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు ముందు నందీశ్వరునికి నమస్కరించి తర్వాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి ఇలా మూడు ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృక్షణాలు స్పృశించి కొమ్ములపై బొటన చూపుడు వేళ్లు ఆనిచ్చి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి భక్తితో ఇలా చేస్తే అభిష్టాలన్నీ నెరవేర్తాయి ఇక ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసియే అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించింది దీనిని గురించి ఒక ఉన్నది పూర్వం భరత్వాజస గోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుండేది ఆనంద పార్వస్యంతో అతడు ఒళ్ళు మరచి తిరుగుతుంటే లోకులు అతనికి దయ్యం పట్టింది కాబోలు అనుకునేవారు ఒకప్పుడు అతని సోదరులైన ఈశ్వరుడు పాండురంగుడు కాశీకి బయలుదేరుతూ తమ అన్నయ్యైన అతనిని కూడా రమ్మన్నాడు అతడు నవ్వి కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాళ్ళీడ్చుకుంటూ ఎక్కడికో ఎందుకు అన్నాడు అలా అయితే మాకు చూపించగలవా అని వారన్నారు అతడు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి ధ్యానించి వ్యోమకేశ దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించక అందరికీ అక్కడే వారణాసి కనిపించింది ఈ కుండమే మణికర్ణిక అయ్యింది ఈ నది ఉత్తరవాహిని అయ్యే చోట ఆ కాశీ ప్రకటమైంది కాశీలో ఉన్న దైవరూపాలన్నీ ఇక్కడే కనిపించాయి అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము దానము మొదలైనవి చేశారు అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తుండేవాడు కనుక ఇది సాక్షాత్తు కాశీయే స్వామి అటు తర్వాత భక్తులకు పాప వినాశ చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయి అని చెప్తుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి ఆయనకు శాస్తాంగ నమస్కారం చేసింది శ్రీగురుడు అమ్మాయి నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు ఆమె నమస్కరించి స్వామి నేను మూడు రాలిని సర్వజ్ఞులైన మీరు వాటిని నాకు తెలిపాలి అన్నది అప్పుడు స్వామి పూర్వం ఒక పిల్లి పిల్లలను పెట్టింది నీవు చూడకుండా ఆ కుండ నిండా నీళ్లు పోసావు అవి చచ్చిపోయాయి అందువలన నీకు పంచమార్జాల హత్య మహాదోషం చుట్టుకున్నది ఇంకా చెప్తాను విను అంటుండగా అంతలోనే ఆమె శరీరమంతా కుష్ఠువ్యాధితో నిండిపోయింది ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి ఓ దయానిధి ప్రజలు పాపాలు పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్లు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను రక్షించు అని ప్రార్థించింది అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి నీవెన్నో పాపాలు చేశావు వాటిని మరుజన్మలలో అనుభవించి పోగొట్టుకుంటావో లేక ఇప్పుడే పోగొట్టుకుంటావో చెప్పు అన్నారు ఆమె ఇంకా మరొక జన్మ ఎందుకు నా పాపాలు ఇప్పుడే తొలగించి మరలా జన్మ లేకుండా చెయ్యండి అని ప్రార్థించింది స్వామి అలా అయితే నీవు నిత్యము ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తుండు ఒక్కొక్క స్నానానికి ఏడు జన్మల పాపం నశించిపోతుంది ఈ కుష్ఠురోగం ఒక లెక్క అని చెప్పారు అలా చేయగానే ఆమె వ్యాధి మాయమయ్యింది అది నేను స్వయంగా చూచాను ఆ క్షేత్రమహత్యం చూచి ఆమె అక్కడే ఉండిపోయింది అప్పుడు స్వామి మా అందరికీ ఇచ్చటి కోటి తీర్థం చూపించి ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవులు దానమిచ్చిన ఫలితం ఉంటుంది ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది దీనికి అవతలనున్న రుద్రపాద తీర్థంలో గైలోలాగే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు తర్వాత కేశవస్వామి దగ్గరనున్న చక్రతీర్థం చూపించి అక్కడ స్నానం చేస్తే ధ్యానం కలుగుతుందని శ్రీగురుడు చెప్పారు కల్లేశ్వరుని దగ్గరనున్న మన్మద తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి శ్రావణమాసంలో అఖండాభిషేకము కార్తీక మాసంలో దీపోత్సవము చేస్తే అష్టసిద్ధులు మోక్షము కూడా లభిస్తాయి స్వామి చెప్పినది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాలలో స్నానం చేశారు నాడు శ్రీగురుడు మఠం చేరగానే ఆ భక్తులు సమారాధన చేశారు శ్రీ దత్తాయ నమః శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి ఈ అధ్యాయం పారాయణ ద్వారా గాన్గాపూర్ దర్శనం లభిస్తుంది మరియు అన్ని పాపాలు తొలగిపోతాయి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి జై గురుదేవ దత్త